ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, చేరి వచ్చిన వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక చిన్న వచనం చదువుకొని ఈ సంవత్సరంలో నాకు చేసిన మేళ్ళను మీకు తెలియజేస్తాను. కీర్తన గ్రంథం 107వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారికి ఆపద నుండి వారిని విడిపించెను. ప్రభునందు ప్రియులారా, నేను చేసే పని నిత్యము నాకు అపాయాలు పొంచుకొనే ఉంటాయి. ఒకవైపు కరెంటు నుంచి అపాయం ఉంటుంది. అంటే ఉదయం మొదలుకొని నేను కరెంటు ప్రాంతంలోనే పనిచేసేవాడిని కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియదు. కానీ అలాంటి ప్రమాదాల నుంచి ప్రభు కాపాడుతూ వస్తున్నాడు. ప్రత్యేకంగా గత శుక్రవారం నేను పనిచేసే స్థలంలో రిపేర్ చేస్తున్న సందర్భంలో పైన ఒక వ్యక్తి ఉండి పనిచేస్తున్నాడు. సుత్తి తీసుకొని అతను కొడుతున్న సందర్భంలో అది ఊడిపోయి అది నా మీద పడబోయింది. నేను రెండు చేతులు ఎత్తి తలపైకి పెట్టుకున్నాగా ఆ సుత్తి వచ్చి నా చేతి మీద పడింది. ఆ సుత్తి నా తల మీద పడి ఉంటే అది ఏమైందో నాకు తెలియదు. అది ప్రభు చాలా గొప్ప కార్యాలు చేశాడు. ఇటువంటి ప్రమాదాలు మరి 2015లో కూడా కరెంటును ఏకంగా ఇలా పట్టుకున్నాను. అయితే ఆ రోజు కూడా ప్రభు నన్ను కాపాడాడు. అది సింగిల్ ఫేస్ లైన్ కాదు, త్రీ ఫేస్ లైను. దాన్ని నేను ఒక ఎలక్ట్రీషియన్ వెల్డర్ చేతికి కరెంటు కావాల్సి ఉంటే దాన్ని తీసుకుని అలా పెట్టడం వల్ల కరెంటు నాకు కొద్దిగా అనిపించింది. కానీ అది ఎందుకు ఎలా వచ్చిందని మనం పరిశోధిస్తే అది రాంగ్ కనెక్షన్ చేశారు, అందువల్ల అది కరెంట్ వచ్చింది. ఈ విధంగా నాకు ఎల్లవేళలా ప్రమాదాలు అయితే పొంచుకొని ఉన్నాయి. మరి స్థానిక సంఘం మరి అందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నారు కాబట్టి ఈ ప్రమాదాల నుంచి కాపాడుతున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను.
ప్రత్యేకంగా 2023 సంవత్సరంలో మరి ఇంటి నిర్మాణాన్ని మేము ముగించడానికి ప్రభు సహాయం చేశారు. మరి ఆ ఇంటి నిర్మాణం విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాము, కష్టాలు అనుభవించాము. అయితే మేమైతే యెహోవాకే మొరుపెట్టాము. ఆయనే మాకు ఆపదల నుండి ఆదుకున్నాడు. మేము ఇంటి పైన మరొక ఇల్లు వేసుకోవడానికి ప్రభు సహాయం చేశారు. ఆ ఇల్లు వేసుకోవడానికి మా పూర్వీకులేమి ధనవంతులైతే కాదు, వారు సంపాదించిన ఆస్తులంటూ ఏమి లేవు. అది ఏదైనా ఇచ్చి వడ్డీలకి ఇచ్చుకొని మేము ఇల్లు అయితే వేసుకోలేదు. అయితే ఆ కుటుంబీకులుగా అందరం కలిసి కష్టపడి మేము ఇల్లు వేసుకున్నాము. మరి ప్రత్యేకంగా ఆ ఇల్లు వేసే సందర్భంలో మన స్థానిక సంఘ సహోదరులు, అన్న పెళ్లి చేశావు, ఇల్లు వేసుకుంటున్నావు, నీకు ఏదైనా అవసరమైతే నాకు తెలియజేయి, నేను నీకు ఇస్తానని చెప్పాడు. తప్పక తమ్ముడు, ఆ విధంగా నేను నిన్ను అడుగుతాను అవసరమైనప్పుడు అని చెప్పి సహోదరులకు చెప్పాను. అవసరమైనప్పుడు అడిగి తీసుకున్నాను. ఆ ఇంటికి కొన్ని చోట్ల కూడా వడ్డీలకు మేము తెచ్చుకున్నాం. మేమైతే ఎవరికి ఇవ్వలేదు వడ్డీలకు, మేమే తెచ్చుకొని అవసరాలు తీర్చుకొని వారికి తిరిగి చెల్లించడానికి ప్రభు సహాయం చేశాడు. మరి కుటుంబంలో కుమారులు ఇద్దరు చక్కటి సహకారం నాకు అందిస్తూ ఉన్నారు. అందుకనే మేము ఏదైనా ముందుకు సాగిపోగలుగుతున్నాం. కాబట్టి దయచేసి మా కోసం ఇంకా ప్రార్థన చేయండి. ప్రభు మా పట్ల ఇంకా ఏ మేలు చేయదలుచున్నాడో ఆ మేలు కోసం సంఘమంతా ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. ఇంకా ఇద్దరు కుమారుడు ఉన్నాడు, కుమార్తె ఉన్నది. వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. వారి వివాహ విషయాలు కూడా మీరు ప్రార్థన చేయండి. ఈ 2000 సంవత్సరంలో ఈ గొప్ప కార్యాలు మా పట్ల చేశారు. ఒకవైపు మరి షుగరు నాకు ఉన్నది, ఆ విషయం కూడా మీరు ప్రార్థన చేస్తున్నారు. మరి ఎక్కువగా ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. మరి అపార్థాలు ఎవరు చేసుకోవద్దండి. మేము కష్టపడి పని చేసుకొని మేము సంపాదించుకుంటున్నాం. అది దేవుని దయ. ఎందుకంటే మన సంపాదన ఆశీర్వదించకపోతే మనం అభివృద్ధిలోకి రాలేము. కాబట్టి మీరు మా కోసం ఇంకా ప్రార్థన చేయాల్సిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. మరి అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొకసారి వందనములు చెల్లిస్తున్నాం.